ప్రేక్షకులకు నమస్కారం. అదృష్ట దోషాల్లో రెండవ భాగంలో మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. ఏమిటంటే, మొదటి భాగంలో జన్మలగ్నం నుంచి 7వ స్థానము అంటే వివాహ స్థానం, దాన్ని సప్తమ స్థానము లేక కలత్ర స్థానము అంటారు. ఇప్పుడు జన్మలగ్నం నుంచి 5వ స్థానము అంటే సంతాన స్థానము అని తెలుసుకుందాం. ఈ సంతాన స్థానం గురించి కూడా కొన్ని వివరాలు ప్రేక్షకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి ముందు ఒక విషయం చెప్పి ఆ తర్వాత ఈ సంతాన స్థానానికి అదృష్ట దోషాలకు కూడా లింక్ ఏమిటో చెబుదాం. ముందు ప్రతి ఒక్కరూ కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదేమిటంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి జాతక చక్రం ఉంటుంది కదా. ఆ జాతక చక్రంలో జన్మలగ్నం నుంచి 5వ స్థానం సంతాన స్థానము అంటాం. అనగానే ఆయనకి సంతానము ఒక ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి, మొత్తం నలుగురు కలిగారు. ఇప్పుడు మనం మామూలుగా క్యాజువల్గా మాట్లాడుకుందాం. సంతాన స్థానంలో దోషం ఉంది అన్నాం అనుకో, మరి సంతాన స్థానంలో దోషం ఉంది అంటే పెద్దమ్మాయికి ఉందా, రెండో అమ్మాయికి ఉందా, మూడో అమ్మాయికి ఉందా, అబ్బాయికి ఉందా? ఆలోచించాలి. మరి సంతాన స్థానంలో దోషం ఉంది అన్నప్పుడు స్పష్టంగా జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది కదా. మరి ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి కలిగారు, ఈ నలుగురిలో ఎవరికి దోషము అని చెప్పినప్పుడే అది ఖచ్చితమవుతుంది, అంతే కదండి. సరే, మరొక మాట, ఈయన ఈ వ్యక్తి ఏదో ఒక చోటకు ప్రయాణం వెళ్ళిపోతున్నాడు. ప్రయాణం వెళ్ళిపోతున్నప్పుడు ఆ బస్సులో పోతుంటే ఈ మధ్యకాలంలో కొన్ని బస్సులు కొంత అగ్ని ప్రమాదాలకు గురవుతున్నాయి. కనుక ఈ వ్యక్తి కూడా ఆ అగ్ని ప్రమాదానికి గురి అయ్యాడు అని అనుకుందాం. అంటే చనిపోయినాడు, మరణించాడు. మరణించినప్పుడు ఆయనకు సంతానం ఎంతమంది అనుకున్నాం? నలుగురు, ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి కదా. మరి పెద్దమ్మాయి జాతకంలో తండ్రి అగ్ని ప్రమాదంలో చనిపోతాడు అని ఉండాలి. సరే, అగ్ని ప్రమాదమో జల ప్రమాదమో ఏదో ప్రమాదం కూడా తీసి పక్కన పెడదాం. తండ్రి ఇంత వయసుకు చనిపోతాడని పెద్దమ్మాయి జాతకంలో ఉండాలి. మరి రెండో అమ్మాయి జాతకంలో కూడా తండ్రి చనిపోయినాడు కదా. మరి రెండో అమ్మాయి జాతకంలో కూడా తండ్రి చనిపోతాడు, ఆమెకి వయసుని ఇంత వయసును బట్టి ఉండాలి. ఇక మూడో అమ్మాయి జాతకంలో కూడా, అంటే ఆ అమ్మాయి కూడా ఆ తండ్రికి కలిగినటువంటి కూతురే గనక ఆ అమ్మాయి జాతకంలో కూడా తండ్రి అకస్మాత్తుగా ప్రమాదానికి గురై చనిపోతాడు అని ఆ మూడో అమ్మాయి జాతకంలో కూడా ఉండి తీరాలి. ఈ ముగ్గురే కాదండోయ్, సంతానం నాలుగవ వ్యక్తి ఉన్నాడు, అబ్బాయి. ఆ అబ్బాయి జాతకం కూడా ఆ అబ్బాయి ఒక 12 ఏళ్ల వయసు కావచ్చు, 5 ఏళ్ల వయసు కావచ్చు, 3 ఏళ్ల వయసు కావచ్చు, ఈ వయసు ఎంతైనా ఆ అబ్బాయి జాతకంలో కూడా తండ్రి స్థానంలో దోషం ఉండి తండ్రి చనిపోతాడు అని ఉండి ఉండాలి. అవునా?
ఇంతకంటే కొంచెం లోతుకు వెళ్తే పెద్దమ్మాయి జాతకంలో 23 సంవత్సరాల 4 నెలల 6 రోజుల 8 గంటల 36 నిమిషాలకు, రెండవ అమ్మాయి జాతకంలో ఆమె వయసును బట్టి 19 సంవత్సరాల 6 నెలల 3 రోజుల 21 గంట 8 నిమిషాలకు, మూడవ అమ్మాయి జాతకంలో ఆ అమ్మాయి వయసు ప్రకారంగా 16 సంవత్సరాల 9 నెలల 11 రోజుల 5 గంటల 7 నిమిషాలకు, అది నాలుగవ సంతానంలో ఆ వయసును బట్టి 11 సంవత్సరాల వయసు ఉందనుకో అబ్బాయి, ఆ అబ్బాయి వయసుకు తగ్గట్టుగా తండ్రి చనిపోతాడు అని ఉండి తీరాలి. అవునా కదా? ఒకసారి గుర్తించండి. అవునా? ఉండి తీరాలి. ఒక వ్యక్తికి నలుగురు సంతానం కలిగినప్పుడు ఆ సంతానంలో తండ్రి కనుక చనిపోతే ఈ సంతానంలో ఉన్నటువంటి నలుగురికి తండ్రి చనిపోతాడు అని ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. జ్యోతిష్ శాస్త్రం యొక్క విలువ నిలబడతాయి. జ్యోతిష్ శాస్త్రం అందరూ కూడా జేజేలు పలుకుతారు. జేజేలు పలకటం పక్కన పెడతాం, విమర్శలు రాకుండా ఉంటే చాలు. ఇప్పుడు మనం మనలో మాట మనం ఆలోచించాల్సింది ఏమిటంటే, శాస్త్రం ఏం చెబుతుంది అంటే శాస్త్రం చాలా చక్కగా చెప్పింది, మనం అర్థం చేసుకోవటంనే పొరపడుతున్నాం. ఆ వ్యక్తికి సంతానానికి దోషం ఉంది అంటే ఒకటవ సంతానమా, రెండవ సంతానమా, మూడవ సంతానమా, నాలుగవ సంతానమా? ఈ రోజుల్లో అంటే ఒక్కరు లేక ఇద్దరు, ఇద్దరి కంటే ఎక్కువ వద్దు, కుటుంబ నియంత్రణ పాటిస్తున్నారు. ఒకరైతే మంచిది, ఇద్దరైతే ముద్దు, ఆ తర్వాత వద్దు అంటున్నారు. కానీ గతంలో 16 మంది కలిగిన వారు ఉన్నారు. 16 మంది ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలో అమలాపురంలో ఒక పండితుల వారు ఉన్నారు, కృష్ణమూర్తి గారు. ఆ కృష్ణమూర్తి గారికి 16 మంది సంతానం, 16 మంది ఇప్పుడు జీవించున్నారు. ఆయన కూడా ఉన్నారు, ఆయన పంచాంగం రాస్తాడు, నాకు మంచి మిత్రుడు కూడా. మరి ఆయనకు 16 మంది సంతానం కదా. జాతక చక్రాల్లో పంచమ స్థానం సంతాన స్థానం అన్నావు. ఈ 16 మంది ఎక్కడ చూడాలా? ఒకసారి ఆలోచించండి. ఈ ప్రోగ్రామ్ని పండితులు కూడా చూస్తుంటారు. అంటే జ్యోతిష్ శాస్త్రంలో మూడవ స్థానాన్ని సోదర స్థానము అంటారు, ఐదవ స్థానం సంతాన స్థానం అంటారు. ఐదవ స్థానం పెద్ద సంతానం, మగ సంతానమో లేక ఆడ సంతానమో ఏదైనా మొదటి గర్భం అనుకుందాం. దానికి మూడవ స్థానం రెండవ గర్భం, తర్వాత మూడవ స్థానం అంటే ఐదవ స్థానం మొదటి గర్భం అయితే 6 లేదు 7 రెండవ గర్భము, 8 లేదు 9 మూడవ గర్భము. ఆ విధంగా ఎంతమంది సంతానం కలుగుతారు, వారంతా జీవిస్తారా, వారంతా జీవించరా, వారి యొక్క జీవన స్థితిగతులు ఎలా ఉంటాయి అనేది చాలా లోతుగా తెలుసుకోవచ్చు. దేని ద్వారా? జ్యోతిష్ శాస్త్రం ద్వారా. సరే, మనం అసలు విషయానికి వద్దాం. ఈ సంతాన స్థానంలో నలుగురు సంతానం కలిగారు. ముగ్గురు అమ్మాయిలు అనుకున్నాం, ఒకరు అబ్బాయి అన్నాం.
సరే, నలుగురు నాలుగు రకాల తేదీలలో జన్మించారు కనుక ఆనాడు ఉన్నటువంటి గ్రహ సంచార స్థితిగతుల ప్రకారంగా నలుగురు నాలుగు రకాల మనస్తత్వాలు ఉంటాయి. ఒకరా లాయర్ అంటారు, ఒకరు రాజకీయ నాయకుడు అవుతాడు, ఒకరు టీచర్ అవుతాడు, ఒకరు శుద్ధబుద్ధ అవతారు అవుతారు. కనుక వారి వారి గ్రహ సంచార స్థితిగతులు బట్టి ఫలితాలు వేరుగా ఉంటాయి. కానీ ఇక్కడ మనం సంతాన స్థానానికి అదృష్ట దోషాలకు లింక్ ఏమిటి అని ఒక్కసారి ఆలోచిస్తే, ఆ నలుగురిలో ఒక పెద్దవారి జాతకం తీసుకుపోయి పండితుల వారు చెప్తే వీరికి వివాహమైన తర్వాత సంతానం అనేది నలుగురు ఐదుగురు జన్మిస్తారు, చక్కగా ఉంటారు, అందరూ పెరిగి పెద్దవారు అవుతారు అనుకున్నటువంటి ఆ జాతకురాలికి సంతానమే కలగలేదు. చిట్ట చివరి దాకా పాపం ఎక్కడైనా ఒక దత్తు తీసుకుందామన్నా దత్తు కూడా ఇచ్చేవాళ్ళు లేరు. అలాగా అయిపోయింది. అంటే పండితుల వారు చెప్పిన పాయింట్ ఎగిరిపోయింది. ఇక రెండవ సంతానం చూస్తే పండితుల వారు ఏం చెప్పారంటే, ఈ సంతానం, ఈ జాతకురాలకి సంతానం బాగా ఉంది, అయితే కొంచెం ఆలస్యంగా సంతానం కలుగుతుంది, వివాహం అయిన తర్వాత ఒక 5-6 సంవత్సరాల తర్వాత సంతానం కలుగుతుందని పండితుల వారు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, 16 మంది పండితులు చెప్తే 16 మంది అలాగే చెప్పేశారు. వివాహం అయిన తర్వాత ఒక 7-8 సంవత్సరాల తర్వాతనే సంతానం కలుగుతుంది, అంతవరకు సంతానం కలగనే కలగదు అని ఘంటాబద్ధంగా బల్లగుద్ది చెప్పారు. వివాహం అయిన తర్వాత రెండో సంవత్సరమే కమల పిల్లలు పుట్టారు. ఆశ్చర్యం. ఆ తర్వాత 2 ఏళ్ళలాగి మళ్ళా గర్భం వచ్చింది, మళ్ళా కమల పిల్లలు పుట్టారు. మరి ఇక్కడ ఏమిటి సంగతి? ఇక మూడవ కేసులో వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది, సంతానం అంతా పెరిగి పెద్దవారైపోతారు. ఆ పెరిగినటువంటి వారు దాదాపు ఒక 30, 40, 50 సంవత్సరాలు వచ్చే సమయానికంతా ఈయన బాగా కోట్లు సంపాదిస్తాడు, ఇబ్బంది అంటూ ఏముండవు. సంతానానికి ఆయన చనిపోయే లోపల అందరికీ కూడా బ్రహ్మాండంగా తరతరాలు తినేంత సొమ్ము సంపాదించి వెళ్తాడు అని పండితుల వారు ఒకరుగా ఇద్దరు కాదు 30 మంది పండితులు చెప్పారు. మరి ఏమైంది అంటే ఆయనకి సంతానమే కలగలే పాపం. సరే, సంతానం కలగలేదు కదా, కోట్లు ఏమైనా సంపాదించాడంటే వేసుకోవడానికి కోట్లు లేకుండా పోయింది. ఆ తర్వాత దేవుడు ఎరుగు. ఆఖరికి ఏదో అప్పు సొప్పులు చేసి ఉన్న ఆస్తి పోగొట్టుకొని ఆ తర్వాత ఐబీ పెట్టాడు. ఇది మూడో కేసు. ఇక నాలుగో కేసు చూస్తే సంతానం ఆనిముత్యాలు అని అనుకుంటే పెద్దవాడు చూస్తే కటకటాల పాలైనాడు. రెండవాడు చూస్తే వాడు ఉదయం సాయంకాలం దాకా పచ్చి తాగుబోతు అయిపోయి పైసా కూడా సంపాదించలేక భార్యని చావగొడుతూ నానా యాగి చేస్తూ 10 మంది చేత ఈసరించుకునే విధంగా రెండవ సంతానం ఉంది. ఇక మూడవ సంతానం వాడు ఎక్కడన్నా ఎక్కడ 10 రూపాయలు కనపడితే చాలు వెంటనే దొంగిలించుకుని వెళ్ళిపోతాడు. మరి ఆనిముత్యాలుగా ఉంటారనుకున్న సందర్భాల్లో కటకటాలు పాలైనాడు, తాగుబోతైనాడు, దొంగ అయిపోయినాడు. ఏమిటండి ఇవి? మరి పండితులు ఏమైనా తప్పులు చెబుతున్నారా? పండితులు తప్పులు చెప్పటం లేదు సుమా, మీరు అట్లా అర్థం చేసుకుంటారేమో.
అక్కడ ఉన్నటువంటి వివరాన్ని వారు నేర్చుకున్నటువంటి ఈ జ్యోతిష్ శాస్త్ర విజ్ఞానాన్ని బట్టి, వారి ఆలోచన సరళిని బట్టి, వారు ఉపాసనా బలంతో కూడా చెబుతుంటారు. కానీ చెప్పింది ఒకటి, జరిగేది ఒకటి. ఈ విధంగా తేడాలు వస్తున్నాయి ఎక్కడ సంతాన స్థానంలో. మొదటి ఎపిసోడ్లో మనం వివాహ స్థానం గురించి మనం ముచ్చరించుకున్నాం. ఈ రెండవ ఎపిసోడ్లో సంతాన స్థానం గురించి వివరించుకున్నాం. ఇక ఈ మొదటి ఎపిసోడు, ఈ రెండవ ఎపిసోడు, ఈ రెండు ఎపిసోడ్ని క్లబ్ చేసుకుంటూ మరో కొత్త విషయంలోకి వెళ్దాం. ఏమిటంటే, సంతానం కలుగుతుందా కలగదా, వివాహం అవుతుందా కాదా అని తెలుసుకోవటానికి జనరల్గా జ్యోతిష్ శాస్త్రంలో అనేక రకమైనటువంటి విశ్లేషణలు ఉన్నాయి, గ్రహ సంచార స్థితిగతులు. ఉదాహరణకి శుక్రుడు రాహువు కలిస్తే సమస్యలు వస్తాయి, వివాహం కావటం కష్టమని. శుక్రుడు కుజుడు కలిస్తే ఒక్కోసారి వివాహం ఆలస్యమవుతుందని, 40 సంవత్సరాలకు వివాహం ఆలస్యమవుతుంది. ఒకవేళ ఎక్కడైనా అనుకూల దాంపత్యం ఉన్నా ఏదో ఒక కారణం చేత సమస్య రావటం కానీ, దాంపత్య భంగాలు, విరోధాలు, ఎడమొఖాలు పెడమొఖాలు, ద్వితీయ వివాహాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీటి వల్ల శుక్రగ్రహం, కుజగ్రహం. మరి కుజుడు శుక్రుడు ఇద్దరు ఏ స్థానంలో? జన్మలగ్నం నుంచి 7వ స్థానంలో కలిస్తే ఒక ఫలితము, జన్మలగ్నం నుంచి 5వ స్థానంలో కలిస్తే మరొక ఫలితము, జన్మలగ్నం నుంచి 9వ స్థానంలో కలిస్తే మరొక ఫలితము, జన్మ రాశిలో కలిస్తే ఒక ఫలితము. ఇలాగా శుక్ర రాహువుల కలయిక, శుక్రుడు రాహువుతో కలిస్తే అప్పుడేమిటి, అలాగే సంతాన కారకత్వాన్ని ఇచ్చేటువంటి గురువు రాహువుతో కలిస్తే ఏంటి, కళ్యాణ కారకత్వం ఇస్తే శుక్రుడు రాహువుతో కలిస్తే ఏంటి, ఆత్మకారకత్వాన్ని ఇచ్చేటువంటి రవి రాహువుతో కలిస్తే ఏమిటి, మనఃకారకుడైన చంద్రుడు రాహువుతో కలిస్తే ఏమిటి, అందుకంటే ఆయుష్కారకుడైనటువంటి శని కుజుడితో కలిస్తే ఏమిటి. ఈ శని కుజులు కలిశారనుకో ఏదో ఒక సమస్య, అది వివాహ స్థానం కావచ్చు, ఉద్యోగ స్థానం కావచ్చు, వ్యాపార స్థానం కావచ్చు, వాక్స్థానం కావచ్చు, ధనస్థానం కావచ్చు, ఆయుస్థానం కావచ్చు. కనుక ఇవన్నీ జనరల్గా మన పండితులంతా కూడా చూసుకొని ఇలాంటి దోషాలు ఉన్నాయండి, ఈ శుక్రుడు కుజుడు కలిసి ఉన్నారు, ఈ శుక్రుడు కుజుడు కలిసి ఉన్న కారణంగానే వివాహం సమస్య వస్తుంది అనుకున్న సందర్భంలో సమస్య లేదు, చక్కగా షష్ఠి పూర్తి చేసుకున్నారు. మరి ఏమైంది? దీని ప్రధాన కారణం ఏమిటి? నేనే చూశాను ఈ మధ్యకాలంలో, ఒక 3 సంవత్సరాల క్రితం నా దగ్గరికి ఒక జాతకం వచ్చింది. నేను చూశాను, నా మిత్రులు ప్రత్యేకంగా చూశాను. నా మిత్రుల దాకా ఆ జాతకాన్ని తీసుకుపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని అంటే, ఆ జాతక చక్రం తెచ్చినటువంటి వ్యక్తి నెల్లూరు జిల్లా నుంచి వచ్చారు. ఏమని చెప్పారంటే, ఏమండి మా అమ్మాయి జాతకంలో దోషం అంటూ లేదని మొట్టమొదటి అందరూ చెప్పారండి, వివాహం చేశానండి, విడాకులైనాయి. రెండో వివాహం చేస్తే వదిలేసి వెళ్ళిపోయినాడండి, ఇదేం కర్మండి అన్నాడు. ఒకసారి పైనుంచి కిందకు చూసా, నాకు ఎక్కడా బోధపడలే. వెంటనే ఫోన్ చేశాను నా మిత్రులకి, ఒక జాతక చక్రం చెప్తాను, ఒకసారి వేసుకోండి, డేట్ ఆఫ్ బర్త్ వేసుకోండి, గ్రహచారం వేసుకోండి అంతా చెప్పి అసలు వీరికి వివాహం అవుతుందా కాదా, ఎలా అవుతుందంటే అందరూ ఏమనుకున్నాము, వివాహం అవుతుంది, ఆలు మగలు చక్కగా ఉంటారు, చిలక గొరింకల్లాగా ఉంటారు, బ్రహ్మాండంగా ఉంటారు అనుకున్నటువంటి ఆ కేసు ఫెయిల్ అయిపోయింది. అప్పటి నుంచి దీంట్లో ఏదో ఉంది, తెలుసుకోవాలి. నా 4 దశాబ్దాల 40 సంవత్సరాల జ్యోతిష్ శాస్త్ర అనుభవంతో లోతులకు వెళ్ళా. దాదాపు 20 సంవత్సరాల నుంచి లోతులకు వెళ్ళంగా అనేక విషయాలు తెలిసాయి. ఇంకా ఇంకా లోతులకు వెళ్తే కొత్త కొత్త విషయాలన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రంలో తెలుస్తున్నాయి. నేను ఎప్పుడైతే ఆ జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించిన పరిశోధన చేస్తూ అనేక విషయాలు తెలుసుకున్న తర్వాత, ఆ తర్వాత కనబడుతుంది పురాతన తాళపత్ర గ్రంథాల్లో నేను పరిశోధన ఏదైతే చేశానో అది తాళపత్ర గ్రంథాల్లో కనబడుతున్నది. అంటే నా పరిశోధన కరెక్ట్ అయింది. అంటే నేను ఏదో గొప్పగా చెప్పుకుంటున్నాను కాదండి, మీరు అట్లా అనుకోకండి. కనుక అనేక ప్రత్యక్షంగా జాతకాలను పరిశీలిస్తే సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు శుక్రుడు కుజుడు కలిసిన జాతకంలో ఫెయిల్ అయిపోతా అనుకుంటే సమస్య రావటం లే. శని కుజులు వచ్చి ధనస్థానంలో వీడు పైసా కూడా దాచిపెట్టడు అనుకుంటే పోయేటప్పుడు కనీసం 50 లక్షల రూపాయలు ఆస్తి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉంది. శనిగ్రహము కుజగ్రహము ఈ రెండు గ్రహాలు జన్మ లగ్నం నుంచి రెండవ స్థానంలో ఉన్నాడు అంటే దరిద్రుడవుతాడు అని అర్థం. కానీ ఏమైంది, 50 లక్షల రూపాయలు భార్య పేరుతో డిపాజిట్ చేశాడు. ఇప్పుడు మనం అనుకుంటాం అతని పేరుతో ఏమీ లేదండి, అతని పేరుతో లేదు, భార్య పేరుతో ఉంది కాబట్టి దరిద్రుడైనాడు అని ఒక వ్యక్తి వాదిస్తాడు. ఇల్లు అతని పేరుతో ఉంది, ఆ ఇంటిని అమ్మారు. అమ్మితే ఏమైంది, 1 కోటి రూపాయలు వచ్చింది. కోటి రూపాయలు వచ్చే సమయానికి ఈయన ఉన్నాడా? ఈయన లేడు, ఈయన పైకి పోయినాడు. కోటి రూపాయలు వచ్చిన తర్వాత ఆయన పైకి వచ్చిన తర్వాత చూస్తే లేడండి, ఆయన పైకి పోయినాడు. పైకి పోయాడు లేదు కాదు, ముందు కష్టపడి సంపాదించి దరిద్రుడికి ఇల్లు కట్టాడుగా. ఆయన బాగా సంపాదించి తన పేరుతో ఇల్లు కట్టుకున్నాడు, ఉద్యోగం చేశాడు, చిట్ట చివరికి రిటైర్ అయినాడు. ఆ డబ్బులంతా ఆయన పేరుతో బ్యాంకులో పడ్డాయి. మరి దరిద్రుడు కావాల్సిన వాడు బ్యాంకులో ఎందుకు పడ్డాయి? ఇల్లు ఎలా కట్టాడు? 50 లక్షల రూపాయలు ఎలా సంపాదించాడు? భార్య పేరుతో ఉన్నాయి, వ్యాపారం చేశాడు. చూసారా, జాతక చక్రాల్లో పైకి కనపడేటువంటి విషయాలకి లోతులకు వెళ్తే ఎన్ని రకాలైనటువంటి కొత్త కొత్త విషయాలు కనబడుతున్నాయంటే అటు వివాహ స్థానం కావచ్చు, ధనస్థానం కావచ్చు, సంతాన స్థానం కావచ్చు. మరొక కేసు ఉంది, అది కూడా చెప్తా. అదేమిటంటే జన్మలగ్నం నుంచి 6వ స్థానం. జన్మలగ్నం నుంచి 6వ స్థానం ఏమిటంటే రుణస్థానం, రోగస్థానం, శత్రుస్థానము అని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. రుణము అంటే అప్పు ఇవ్వచ్చు, అప్పు తీసుకోవచ్చు.
ఈ వ్యక్తి బాగా డబ్బు సంపాదించి ఏదో బ్యాంకు వడ్డీ కంటే ఎక్కువ వడ్డీ వస్తుంది అని చెప్పి కొంతమందికి అప్పుగా ఇచ్చేశాడు, రుణం ఇచ్చేశాడు, ప్రోనోటుతోనే ఇచ్చాడు. వాళ్ళు ఏం చేశారు? చక్కగా తినేశారు, తర్వాత నెత్తిన టోపీ పెట్టారు, వెళ్ళిపోయారు. 3 సంవత్సరాలు కూడా దాటిపోయినాయి, న్యాయస్థానంలో కూడా పనికి రాకుండా పోయింది ఆ కాగితం. అలాగే రుణస్థానం అంటే దాంట్లో తెలుసుకుంటాం. కొంతమంది అప్పు విపరీతంగా చేసేస్తారు, అప్పుల పాలైపోతారు, చెప్ప పెట్టకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. అది కూడా 6వ స్థానం. ఇక రోగస్థానం, ఏదో తెలియనటువంటి సమస్య వస్తుంది, అది చర్మరోగంగా కావచ్చు, లేక ఇందాకనే మనం అనుకున్నాం మొదటి ఎపిసోడ్లో శరీరానికి కూడా రిపేర్ వస్తేనే అనారోగ్యం. కాబట్టి శరీరానికి వచ్చేటువంటి ఆరోగ్యానికి వచ్చేటువంటి రిపేర్ ఏదైతే ఉంటుందో అది 6వ స్థానంలో తెలుసుకుంటాము. అలాగే శత్రుస్థానం, మనతో బాగా ఉంటారు, మన దగ్గర కాఫీ తాగుతారు, టిఫిన్ తింటారు, ఆహా ఓహో అంటారు, కూల్ డ్రింక్స్ తాగుతారు, మనటి పోగానే చప్పట్లు కొట్టి తోకకి తాటెక్కడతారు. ఇలాంటి వాళ్ళు బయలుదేరారు. తెల్లవారంగానే మళ్ళీ వస్తారు, గుడ్ మార్నింగ్ సార్, బాగున్నారా, అమ్మా కాఫీ ఇవ్వండి, అయ్యగారు చాలా మంచివారండి, ఏదో చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం కలిసిమెలిసి తిరిగా ఉంటారు. పైకి చెప్పే మాటలు ఒకటి, చేసే చేష్టలు ఒకటి. కానీ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే 6వ స్థానాన్ని బట్టి రుణస్థానం, రోగస్థానం, శత్రుస్థానం. కనుక మిత్రులే శత్రువులు అవుతుంటారు. కాబట్టి రుణ రోగ శత్రు. ఈ రుణ రోగ శత్రు అంటే రుణం గురించి మనం తెలుసుకోవాలంటే మనం ఒకరికి డబ్బులు ఇచ్చామండి, మన దగ్గర బాగా డబ్బు ఉంది, మనం వేరే వారికి అప్పుగా ఇచ్చాము. ఇక్కడ మనం వేరే వారికి అప్పుగా ఇచ్చాము అంటే అప్పువాడు తిరిగి మనకి ఇస్తే వాడు వడ్డీతో కూడా మనకు వస్తుంది. ఉదాహరణకి మీకు అందరికి అర్థం కావడానికి ఒక ఉదాహరణ చెప్తాను. 1,00,000 రూపాయలు ఏ అనే వ్యక్తి దగ్గర ఉన్నాయి. ఈ 1,00,000 రూపాయలు 2 రూపాయల వడ్డీ కింద ఇచ్చాడు. 2 రూపాయల వడ్డీ కింద ఇచ్చితే 3 నెలలకల్లా 1,00,000 రూపాయలు తిరిగి వడ్డీతో సహా వచ్చాయి అనుకుందాం. అప్పుడు ఇతని దగ్గర ఎంత ఉండాలా? 1,00,000 రూపాయలు ప్లస్ 2 రూపాయల వడ్డీకి లెక్కన 3 నెలలకు వడ్డీ కలిసి ఇతని దగ్గర ఉండాలి. ఆ ఉన్నదాన్ని ఏమంటారు? లాభము అంటారు. అంటే 1,00,000 రూపాయలు ఇవ్వటం వరకు 6వ స్థానం గురించి తెలుసుకున్నాం. తిరిగి తీసుకున్న వ్యక్తి ఇచ్చాడా లేదా అనేది లాభస్థానం గురించి తెలుసుకుంటాం, అది మర్చిపోతాం. మరి ఇతను కనుక ఎక్కువ ఎగవేశాడనుకో అది ఎక్కడుండాలి? నష్టస్థానంలో ఉండాలి, అంటే వ్యయస్థానము. ఎంత చక్కగా చెప్పింది జ్యోతిష్ శాస్త్రం. అంటే బృహత్పరాపర హోరాశాస్త్రం చెప్పినటువంటిది లగ్నం నుంచి 8 స్థానాల వరకే చెప్పింది. జననం నుంచి మరణం దాకా 8 స్థానాలే. మరి 9వ స్థానం ఎక్కడొచ్చింది? పితృస్థానము. 10వ స్థానం అడ్మినిస్ట్రేషన్, 11వ స్థానము లాభస్థానము, 12వ స్థానము ఖర్చు స్థానము. కనుక ఈ 9వ స్థానం పితృస్థానము అని చెప్తే ఈ తండ్రి స్థానము ఎక్కడ మనం మొదటి నుంచి బృహత్ పరాపర హోరాలో చెప్పిన జననం నుంచి మరణం దాకా 8 స్థానాలే కదా. ఈ పితృస్థానం అంటే జననం నుంచి మరణం దాకా ఉండే 8 స్థానాల్లో తండ్రి ఎక్కడ ఉంటాడు? పండితుడికి ఇప్పుడు పెద్ద సమస్య వస్తుంది. అవును, గార్గేయ గారు చెప్పింది ఇలా చెప్పారేంటి, బృహత్ పరాపర హోరా శాస్త్రం ఉటంకిస్తున్నారు. జననం నుంచి మరణం దాకా 8 స్థానాలు అన్నారు. మొదటి లగ్న స్థానము, 2 ధన కుటుంబ స్థానము, 3 సోదర స్థానము, 4 విద్యా వ్యాపార స్థానము తల్లి స్థానము, 5 సంతాన స్థానము, 6 రుణరోగ శత్రుస్థానము, 7 భార్యాభర్త స్థానము, 8 మరణం అని చెప్పాడు. తండ్రి ఎక్కడున్నాడు? లేడుగా. కాబట్టి 9వ స్థానంగా ఉండాలండి. బృహత్ పరాపర హోరా తప్పు అయిందనుకో, తప్పు ఏమో అనుకోవచ్చు. నా రెండవ స్థానము కుటుంబ స్థానము అన్నారు. కుటుంబం అంటే ఎవరు? నేనున్నాను, నా భార్య, నా బిడ్డలు, నా తల్లి, నా తండ్రి. కనుక తండ్రి అనేవాడు రెండవ స్థానం నుండి యాడ్ అయిపోయినాడు. కాబట్టి రెండవ స్థానం తండ్రి యాడ్ అయిపోయినాడు. కాబట్టి నవమ స్థానం గురించి మనం గురించి మాట్లాడగా అవసరం లే. కానీ అదృష్ట దోషాలు అనేవి కేవలం నవమ స్థానం ద్వారా వస్తాయని మన తర్వాత ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఇప్పుడు ఏతావత మనం చెప్పొచ్చేది ఏంటంటే, ప్రతి భావంలో కూడా సోదర భావం తీసుకుందాం. వీళ్ళిద్దరు కూడా చక్కగా ఉంటారండి, అన్నదమ్ములు బాగా ఉంటారు. ఎక్కడికి పోయినా కూడా వీరిద్దరు ఒకే మాట మీద ఉంటారు, ఒకే పాట మీద ఉంటారు, ఒక కంచంలో తింటారు, ఒక మంచంలో పడుకుంటారు, ఒకే ఇంట్లో ఉమ్మడి కుటుంబంగా ఉంటారు అనుకున్నటువంటి కేసులో ఇద్దరు కత్తులు చూసుకున్నారు. అది నాగదోషాల చాప్టర్ అనమాట. కుజుడు గురువు కలిసిన, కుజుడు శని కలిసిన, కుజుడు రాహువు కలిసిన నాగదోషాలు. నాగదోషాలను మీరు కంగారు పడకండి, అదేమన్నా వచ్చేసి మళ్ళా పాములాగా తిరుగుతున్నాము, ఏ రామేశ్వరం పోవాలని అనుకోవచ్చు. నాగా అంటే పెండింగ్. ఈరోజు డ్రైవర్ రాలేదండి, వాడు నాగా పెట్టాడు, 3 రోజులు నాగా పెట్టాడు. పాలు పోసేవాడు రాలేదు, 3 రోజులు నాగా పెట్టాడు, మాకు పాలు రాలే. నాగా పెట్టాడంటే అర్థం ఏమిటి? యాబ్సెంట్, వాడు రాలేదు, పెండింగ్. కనుక ఈ నాగదోషాలు అనేటువంటి కంటికి కనబడుతుంటాయి. ఆ నాగదోషాలు వేటి మీద ప్రభావం చూస్తాయి? సంతానం మీద చూపిస్తుంటాయి. కనుక సంతాన స్థానం అంటే 5వ స్థానం గురించి మనం చెప్పుకుంటాం. కానీ నాగదోషం ఎక్కడ ఉంటుంది? ఏ 11లో ఉంటుంది, లేకపోతే 8లో ఉంటుంది, లేకపోతే 1లో ఉంటుంది, లేకపోతే 6లో ఉంటుంది, లేకపోతే 10లో ఉంటుంది. కనుక సంతాన స్థానానికి సంబంధించిన సమస్య మనం చూడాలనుకున్నప్పుడు కేవలం సంతాన స్థానం మాత్రం చూసేది బ్రహ్మాండంగా ఉందండి, బ్రహ్మాండం అని చెప్తాను, కానీ గలిపోతాయి. ఇది నాగదోషం ఎక్కడ ఉంటుంది? ఏ 11లో ఉంటుంది. 11 నాగదోషం మనం పట్టాల. పడితే ఓహో ఈ నాగదోషం ఉంది కనుక ఈ సంతానం కలగలేదు. ఈ సంతానం ఒక్కసారి కలిగినా కూడా ఒక్కోసారి గర్భం దాలుస్తారు, సమస్య వస్తుంది, గర్భం పోతుంది. మొదటి సంతానం పెరిగి పెద్దవారవుతారు, ఏదో కారణం వల్ల చనిపోతారు. రెండవ సంతానం అదే. ఒక్కొక్కసారి సంతానం మంచి స్థాయికి వచ్చినప్పటికి కూడా విద్యాధికులు కాకుండా అంతా కూడా ఒకే స్థాయిలో చాలా దిగజారే విధంగా ఉంటారు. కొంతమందికి కొన్ని జన్యుపరం లోపాలు కావచ్చు, మరొక లోపాలు కావచ్చు, మరొక లోపాలు కావచ్చు. ఆఖరికి మగవారుగా ఉన్నటువంటి వారు ఉంటారు, అంధులుగా ఉండేవారంతా ఉంటారు. ఒక్కోసారి ఇంట్లో తండ్రి గారు సంపాదించిన సొమ్మంతా కూడా దోచి వేరే వారికి పెట్టేస్తారు. అంటే కోర్టు చుట్టూ కూడా తిరుగుతుంటారు. కోట్లాది రూపాయల ఆస్తి ఉండి కూడా అప్పు చేసి కోర్టు తిరుగుతుంటారు, తినటానికి తిండి లేక. ఇవన్నీ నాగదోషాలు అంటారు. ఈ నాగదోషాలు కావచ్చు, కుజశుకుల కలయికలు కావచ్చు, కుజశుల కలయిక కావచ్చు. ఇంకొకటి ఉంది వివాహాలకు సంబంధించి కారకో భావరాశాయ అంటారు. లగ్నం నుంచి 7వ స్థానంలో ఇన్ని దోషాలు ఉండి అన్ని దోషాలు అన్ని చక్కగా పరిహారాలు చెప్పినప్పటికీ కూడా ఒక్కొక్కసారి పండితులు చెప్పింది పూర్తిగా భిన్నం అయిపోతున్నది. కనుక ఈ పండితులు విద్యాధికులే, నిష్ణాతుల వారే, బాగా అనుభవం ఉన్నవారే. కానీ ఇన్ని చెప్పినా అటు సంతాన స్థానం కావచ్చు, వివాహ స్థానం కావచ్చు, ఈ రెండు స్థానంలో అనేక సమస్యలు ఉన్నటువంటి వాటిని తెలుసుకొని పరిహారాలు చేసి చెప్పినప్పటికీ కూడా వీరు చెప్పిన దానికి ఫలితాలకి చాలా తేడా వస్తున్నది. ఇది ఎందుకు వస్తున్నది అది మనం తెలుసుకోవాలి. అదే అదృష్ట దోషాలు. అంటే మన జాతక చక్రంలో ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నాం, కుజుడు గురువు కలిశారు, కుజుడు శని కలిశాడు, శుక్రుడు రాహువు కలిశాడు, కుజుడు శుక్రుడు కలిశాడు, రవి కుజుడు ఫలానా చోట కలిశారు, లేక ఫలానా నుంచి కుజుడు అష్టమ దృష్టితో శనిపై వీక్షణ చేస్తున్నారు, లేక కుజుడు శని పరస్పరం చూస్తున్నారు, సమతప్తకాలు ఉన్నారు, వాడు ఇక్కడున్నాడు, వీడు ఎక్కడున్నాడు, వీడు ఎక్కడున్నాడు, ఇన్ని మనం చెప్పి వాటికి చెప్పినప్పటికీ కూడా దెబ్బతింటున్నాం. శాస్త్రంలో ఎన్నైతే దోషాలను అన్నీ ఏకరువు పెట్టేశాం అనుకుందాం. ఏకరువు పెట్టి వారికి పరిహారాలు చేసినప్పటికీ కూడా సమస్యలు వస్తున్నాయి. ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మా నాన్నగారు కూడా గతంలో చెప్పారు, మా తాతగారు కూడా చెప్పారండి, మా ఇంటి పక్క ఒక పెద్ద పండితుల వారు కూడా ఒకసారి బీచ్ దగ్గర మీ ఇద్దరు కలుసుకుని చెప్పారు. కానీ ఆచరణ చేయాలంటే చాలా కష్టం అవుతుందండి. కనుక అదృష్ట దోషాలు అనేటువంటి ఎలా ఉంటాయి, ఏ గ్రహం వల్ల మనకు వస్తుంటాయి, అన్ని గ్రహాల వల్ల వస్తుంటాయా, ఒకే గ్రహం వల్ల వస్తాయా, నవగ్రహాలు అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తారా, అసలు నవగ్రహాలు పార్టిసిపేషన్ ఉండదా, కేవలం మన మనోభావాలు మాత్రమే పార్టిసిపేట్ చేస్తాయా, లేకపోతే మన వ్యవహార సరళి పార్టిసిపేట్ చేస్తుందా, లేక మన పక్కింటి వారు ఏమన్నా పార్టిసిపేట్ చేస్తారా, అసలు అదృశ్య దోషాల్లో ప్రధాన పాత్రధారి ఎవరు, ప్రధాన సూత్రధారు ఎవరు, పాత్రధారి సూత్రధారి లేకుండా దోషాలు ఒట్టిపడుతుంటాయా, అసలు దోషాలు పైనుంచి కిందకు చూడంగానే టక్కనే వెంటనే కనబడతాయా, లేక దుర్బీన్లాగా భూతద్దం వేయాలనా, లేక దాని మీద పండితులతో కూర్చొని మౌన దీక్షతో కూర్చొని ఒక 10-15 రోజుల పాటు ఉపవాసాలు చేస్తూ కూర్చుంటే ఆ యొక్క మహాతల్లి జగన్మాత లలితా పరమేశ్వరి ఎప్పుడు కరుణించి కటాక్షించి మనకు చెవిలో ఏమైనా చెబుతుందా? ఇది అందరూ తెలుసుకోవచ్చు. దాన్ని అదృష్ట దోషాలు అంటారు. చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. కనుక ఈజీగా తెలుసుకోవాలంటే మూడో ఎపిసోడ్లోకి వెళ్ళాలి. అంతవరకు సెలవు. నమస్కారం.